Hello friends, welcome to care of Kalyan. ఈ వీడియో అంతా కూడా రాఖీ ఫెస్టివల్ రోజు సెలబ్రేట్ చేసుకునిందండి. సో రాఖీ ఫెస్టివల్ తర్వాత నాకు టైం కుదరక నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఇది. సో ఈ వీడియోలో కనిపించేది అయితే మా వారి సిస్టర్ అనమాట, వాళ్ళ చెల్లి. సో తను రాఖీ కట్టడానికి తను పీజీలో స్టే చేస్తుంది. సో ఆ రోజు అయితే రాఖీ కట్టడానికి ఇంటికి వచ్చింది.
ఉందా?
ఉమ్.
జై ముఖ్యవాది.
ఓ మాకంతా కట్టకూడదు.
మొత్తం మొత్తం నేను చెప్పావుగా. ఆసి అదే.
హాసి
ఆశకి ముందే కడుతుంది.
ఎందుకు?
నేను కడతాను అనింది.
హాసి ఇదో అత్తయ్య రాఖీ కడుతుంది.
దాసే.
ఉంచుకోవాలి
ఎప్పటిదాకా?
కొద్ది రోజు.
లాస్ట్ ఇయర్ది కూడా ఉందిరా, నేనే తీసి పెట్టా.
ఉందా?
ఇంకా మీ అన్నయ్య ఎక్కడో వదిలేశారు కదా,
ఎక్కడ వదలలేదురా. ఆ ర్యాక్లో పెట్టినా దాని లోపల అదే లాల్ దానిలో పెట్టున్నా.
డ్రాలో పెట్టారు. ఉమ్.
చాలా హ్యాపీగా ఉంది.
వెండి ఎప్పుడన్నా కిలో లక్ష రూపాయలు ఎప్పుడు అమ్ముదాం అనుకున్నా. కిలో అంటున్నా, గ్రామ్ లక్ష రూపాయలు ఎప్పుడు అమ్ముదాం పెట్టుకున్నా పక్కన.
నీకు కూడా నీకు కూడా ఉంది, నువ్వు చెల్లికి కడదు, ఓకేనా? చెల్లి నీకు కట్టిద్ది.
చాలా హ్యాపీగా ఉందమ్మా. వదిన మీరు రండి, మీరు రండి.
బాగా పడి పడి మొక్కు పొల్లదండలు పెట్టు.
తిను ఇంకో సిస్టర్ అండి, మా మామయ్య వాళ్ళ పాప. మా ఇద్దరికి కూడా మ్యూచువల్ రిలేషనే.
అటు కూడా ఇస్తారా? మీరు వేయలేదు అయితే. నువ్వు వేయలేదే రాజేష్కి ఇచ్చావా?
ఎవరికి ఇచ్చాను? ఆ.
అయితే వీడియో చూసుకో. నీకు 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 ఇదిగో.
నన్ను అక్షింతలు.
ఇదిగో.
ఈ అన్నయ్య అయితే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్నమాట. సో ఇక్కడ హైదరాబాద్లోనే స్టే చేస్తారు. సో రాఖీ పండుగ కాబట్టి ఇంటికి వచ్చారండి. సో ఇలాగా అన్నయ్యకి రాఖీ కట్టి రాఖీ ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. అన్నయ్య వాళ్ళ సిస్టర్ తిరుపతిలో స్టే చేస్తారు. ఎవ్రీ ఇయర్ అన్నయ్యకి మా వారికి రాఖీ అయితే సెండ్ చేస్తారు.
నువ్వు కూడా.
క్యూటెస్ట్ పార్ట్ వచ్చేసి హాసీకి హరికి ఇద్దరికి కూడా నేను రాఖీస్ కట్టించాను. సో హాసి కూడా నేను రాఖీ కడతాను రాఖీ కడతాను అంటూ ఉన్నింది. సో ఇలాగా హాసి చేత వాళ్ళ చెల్లి హరికి రాఖీ కట్టించాను.
హరి కట్టలేదు కాబట్టి సో హరి కడుతున్నట్లు నేను హాసీకి కట్టించానండి. అండ్ మా ఆపోజిట్ హౌస్లో ఇంకొక బాబు ఉంటాడు. సో తనని ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుండి అన్న అన్న అంటే ఎప్పుడు తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది హాసి. సో తనకు కూడా రాఖీ కట్టించాను. అలా మా రాఖీ ఫెస్టివల్ డే అయితే కంప్లీట్ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.